రైల్వే అండర్ బ్రిడ్జ్ వద్దు, చిన్న చిన్న వాహనాల కోసం గేటు ముద్దు. ఆదోని మేదిరిగేరి వద్ద చిన్న వాహనాలు వెళ్లేందుకు రైల్వే గేట్ మరలా తెరవండి. నూర్ అహ్మద్ డిమాండ్.
ఆదోని మేదర వీధి వద్ద 4 ఏళ్ల క్రితం రైల్వే గేటు మూసివేయడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. 4 ఏళ్లుగా మార్కెట్ యార్డ్కి వెళ్ళే కూలీలు కావచ్చు, హమాలీలు, అదేవిధంగా గుమాస్తాలు, వ్యాపారులు, ఫ్యాక్టరీలకు వెళ్ళే వేలాది మంది కార్మికులు, అదేవిధంగా అక్కడ ఆ ప్రాంతంలో బతికేటువంటి పేదలు, ఇలా చాలామంది ప్రతిరోజు కొన్ని కిలోమీటర్లు చుట్టేసుకొని పోవాల్సి వస్తుంది. దీనికంతా ఒకటే కారణము, వైఎంకే స్కూల్ వద్ద ఏదైతే మేదరి వీధి వద్ద రైల్వే గేట్ను క్లోజ్ చేయడం అన్నమాట. మరి దాన్ని అండర్ పాస్ చేయాలంటూ మరి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్ గారిని కలవడం అనేది సంతోషమే. కానీ అండర్ పాస్ అనేది అవసరం లేదు సార్ దానికి. ఎందుకంటే అండర్ పాస్ చేసేంత స్థలం కూడా అక్కడ లేదు. అండర్ పాస్ జస్ట్ నడిచిపోవడానికి పెట్టచ్చు, కానీ నడిచిపోయినా ప్రజలకు నడిచిపోయేంత ఓపిక గుంతలో దిగిపోయేంత లేదు. బ్రిడ్జ్ కింద ఒక అండర్ పాస్ ఫెయిల్ అయిపోయింది, పాత బ్రిడ్జ్ కింద. కాబట్టి ఖచ్చితంగా ఆ గేట్లు ఓపెన్ చేసి కనీసం చిన్న వాహనాలు అనగా బైకులు, స్కూటర్లు, ఆటోలు, చిన్న కార్లు కావచ్చు, జీపులు కావచ్చు, ఆటోలు కానీ ఇవన్నీ వెళ్ళడానికి, నా పాదచారులు వెళ్ళడానికి కూడా గేట్ ఓపెన్ చేస్తే సబబుగా ఉంటుంది. ఎందుకంటే అండర్ పాస్ అనేది అయ్యే కథ కాదు, అది ఊరికే టైం వేస్ట్ వ్యవహారము. ప్రయత్నం కూడా చేయొద్దండి. ప్రయత్నం చేస్తే గేటు చిన్న వాహనాలు వెళ్ళేందుకు గేట్ ఓపెన్ చేయాలని మేము ఎంహెచ్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ఈ విషయాన్ని ఆలోచించాలని మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి.